అందరికీ నమస్కారం అండి. ఇంట్లో పిల్లలు కనుక ఉన్నట్లయితే చాలా విసిగిస్తూ ఉంటారు. అలా పిల్లలు విసిగించినప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు ఎలా ప్రవర్తించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ కాలం పిల్లలు తల్లిదండ్రుల మాట వినటము చాలా కష్టము. అది చెయ్యి, ఇది చెయ్యొద్దు, ఇలా చెయ్యి అని చెప్తే పిల్లలు అస్సలు చెప్పిన మాట వినరు. పెద్దవాళ్ళు చెప్పేది తమ మంచికే అన్న స్పృహ పిల్లలకు ఉండదు. అయినా కూడా పెద్దవాళ్ళు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు. తల్లిదండ్రులు మాట వినకుండా పెంకిగా ప్రవర్తించే పిల్లలను ఎలా దారిలోకి తెచ్చుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియోలో మేము చెప్పిన విషయాలే కాకుండా మీకు గనక ఇంకేదైనా విషయాలు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. పిల్లలు మాట వినకపోతే వెంటనే తల్లిదండ్రులకు కోపం వచ్చేస్తుంది. అయితే పిల్లలు మాట విననప్పుడు వాళ్లను వెంటనే గట్టిగా కోపడకూడదు. నువ్వు చెడ్డదానివి లేదా చెడ్డవాడివి, అస్సలు చెప్పిన మాట వినటం లేదు అని నిందించకూడదు. పెద్దదానివి అవుతున్నావు లేదా పెద్దవాడివి అవుతున్నావు కదా, చెప్పిన మాట వినాలి, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని వాళ్లను గట్టిగా దండించకూడదు. చాలా నెమ్మదిగా నువ్వు చాలా పెద్దదానివి అవుతున్నావు కాబట్టి ఇలా చేస్తే బాగుంటుంది అని లాలనగా చెప్పాలి. కోపంతో మనం అనే కొన్ని రకాల మాటలు పిల్లల మనసుని చాలా గాయపరుస్తాయి, వాళ్ళ మనసును విరిచేస్తాయి. కొన్నిసార్లు వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా దెబ్బతీస్తాయి. అందుకే పిల్లలకు సాధ్యమైనంత వరకు ఓపికగా నెమ్మదిగా నచ్చజెప్పాలి. పిల్లలు ఎంత విసిగించినా పెద్దగా అరవకూడదు. చిన్నగా, నెమ్మదిగా, సున్నితంగా పదే పదే చెబుతూ బుజ్జగించాలి. ఎంత చెప్పినా వినకుండా ఉంటే ముందు వాళ్ళ కోపాన్ని తగ్గించాలి. తరువాత పిల్లల్ని విసుక్కోకుండా జాగ్రత్తగా అర్థమయ్యేటట్టు చెప్పాలి. మనం చెప్పేది ఏదైనా కోపంగా అరవకుండా నెమ్మదిగా చెప్పినట్లయితే పిల్లలు తప్పకుండా అర్థం చేసుకోవాలి. మనం చెప్పేది ఏదైనా ప్రేమగా చెప్పినట్లయితే ఎంత మొండితనం చేసే పిల్లలైనా సరే తప్పకుండా చెప్పిన మాట వింటారు. నచ్చిన డ్రెస్సు వేసుకొనివ్వటము, హోంవర్క్ అయిపోయిన తర్వాత టీవీని చూడనివ్వటము, డాడీతో కలిసి బయటికి వెళ్తానంటే వెళ్ళనివ్వటము మొదలైనవన్నీ కూడా పిల్లలకు తల్లిదండ్రుల మీద నమ్మకాన్ని కలిగిస్తాయి. ఇలా పిల్లలకు తల్లిదండ్రుల మీద ఎప్పుడైతే నమ్మకం కలుగుతుందో వాళ్ళు తల్లిదండ్రులు చెప్పే మాటలను తప్పకుండా వింటారు. పిల్లలకు please, thank you, you are welcome వంటి మర్యాదలను నేర్పించాలి. తల్లిదండ్రులు ఏం మాట్లాడతారో పిల్లలు కూడా నేర్చుకొని అవే మాట్లాడతారు. అందువలన పిల్లల ఎదుట ఎప్పుడూ కూడా మర్యాదపూర్వకమైన మాటలు మాత్రమే మాట్లాడాలి. వాళ్ళ ఎదురుగా కోపంగా అరవటము, పెద్దవాళ్ళు ఏం మాట్లాడితే పిల్లలు కూడా అవే నేర్చుకుంటారు. అందువలన పిల్లలతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. మర్యాదపూర్వకమైన మాటలను మాత్రమే పిల్లల ఎదురుగా మాట్లాడాలి. పిల్లలు వారికి హాని కలిగే పనులను కొన్నిసార్లు చేస్తూ ఉంటారు. కరెంటు ముట్టుకోవటము, గ్యాస్ స్టవ్ల దగ్గరికి వెళ్ళటము, ఏదైనా వస్తువులు కింద పడేయటము, నైఫ్లు పట్టుకోవటము మొదలైన పనులు చేసినట్లయితే వాళ్లకు హాని కలుగుతుంది. ఆ విషయము మనకు తెలుసు. ఆ టైంలో గబాల గట్టిగా అరిచేసేసి పిల్లలను కోపగించుకుంటూ ఉంటాము. అలా ఎప్పుడూ చేయకూడదు. పెద్ద పెద్ద లెక్చరర్స్ ఇవ్వకూడదు. వాళ్లకు దెబ్బలు తగిలినప్పటికీ వాళ్ళు తేరుకున్న తర్వాత మీ మాటలు విని అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే ఆ వస్తువులను ఎందుకు ముట్టుకోకూడదో, వాటిని ముట్టుకుంటే ఏ హాని జరుగుతుందో వాళ్ళకు అర్థమయ్యేటట్లు వివరించాలి. చెప్పటానికి బాగానే ఉంది, చేసేటప్పుడు తెలుస్తుంది అని అనుకోవద్దు. ఎందుకంటే పిల్లల్ని పెంచుకునేటప్పుడు కొద్దిగా సహనంగా ఉండి వాళ్లకు మంచి అలవాట్లు నేర్పించినట్లయితే తప్పకుండా వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.